హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి రెండు మూడు మండీల వరకు యాక్షన్ కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గమనిస్తే కనుక నిన్నటితో పోస్తే స్టాక్ అనేది కొద్దిగా తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఇప్పటి వరకు రెండు మండీలు మాత్రమే యాక్షన్ కంప్లీట్ అయిందండి. భాగ్యలక్ష్మి మండిలో 27 కేజీల బాక్సు 300 రూపాయల నుండి ప్రారంభమై 650, 680 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇక జీపీఆర్ మండిలో రెండు లాట్లు మీరు గమనిస్తే కనుక 750 రూపాయల నుండి 780 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. మొత్తం మీద ఇప్పటి వరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం టాప్ రేట్లు 500 రూపాయల నుండి ప్రారంభమై 780 రూపాయలండి. Today as of now Madanapalle market 27 kilo boxes 500 rupees to 780 rupees top and top. దాదాపుగా ఇంకా మీరు గమనిస్తే కనుక 23, 24 మండీల వరకు యాక్షన్ జరగాల్సిందండి. కేవలం రెండు మండీలు మాత్రమే యాక్షన్ జరిగింది కాబట్టి ఈ 780 అనేది 900 రూపాయల వరకు రీచ్ అవుతుందనేసి మనము వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.